ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఒకటవ వార్డులో తీవ్రమైన సమస్యలు ఉండడం జరిగింది. ఆ, ఎక్కడైతే జెండా గుడి దగ్గర ఏదైతే పెద్ద ట్యాంక్ ఉందో ఆ పెద్ద ట్యాంకు నిరుపయోగం ఉంది. గత పది సంవత్సరాల నుంచి అది యూజ్ చేయడం లేదు. అది శిథిలావస్థ చేరుకుంది. సో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి విన్నపించడం జరిగింది. అదేవిధంగా చైర్పర్సన్ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఈ ట్యాంకును తొందరలో శిథిలావస్థ చేరిన ట్యాంకును ఏదో విధంగా పరిష్కారం చూపగలరు. అదేవిధంగా కుక్కలు, కోతుల బెద బాగా తీవ్రతరంగా ఉంది. కావున ఆ, కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సమస్యలు పరిష్కరించగలరు. అదేవిధంగా పారిశుద్ధ్య సమస్య బాగా తీవ్రతరంగా ఉంది. వచ్చే వారం ఆ, జెండా వారోత్సవాలు జరుగుతున్నాయి. సో ఆ, దీన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ కొన్ని క్లీనింగ్ కార్యక్రమాలు, ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా నిర్వహించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో వడ్లూరి సుమన్, ఆ, కాంగ్రెస్ పార్టీ బూత్ ఇన్ఛార్జ్ అండ్ మిగతా కాంగ్రెస్ కార్యకర్తలు ఆ, కమిషనర్ గారికి విన్నపించడం జరిగింది. Thank you.